ప్రస్తుతం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ధోరణి చూస్తుంటే రాజకీయ ప్రయోజనాల కోసం ఇచ్చే ఉచిత హామీల వల్ల వ్యవస్థను నడిపించే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తీవ్రంగా విస్మరించబడుతున్నారు. ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో వివిధ వర్గాల ఓట్ల కోసం వేల కోట్ల రూపాయలు ఉచిత పథకాలను ప్రకటిస్తున్నాయి. కానీ అవే ప్రభుత్వ యంత్రాంగాన్ని తమ భుజస్కంధాలపై మోస్తున్న ఉద్యోగుల ఆర్థిక సమస్యల పరిష్కారం పట్ల మాత్రం కనికరం చూపడం లేదని వారు వాపోతున్నారు. ఒక ఉద్యోగి ప్రతి ఏటా లక్షలాది రూపాయలు ఆదాయ పన్ను చెల్లిస్తున్నాడు. మార్కెట్లో ఏ చిన్న వస్తువు కొన్నా జీఎస్టీ రూపంలో ప్రభుత్వ ఖజానాను నింపుతున్నాడు. అయినప్పటికీ వారికి అందాల్సిన మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, ఫీజు రీయింబర్స్మెంట్లు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉంటున్నాయి. దీనివల్ల మధ్యతరగతి ఉద్యోగ కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయి. జీతాలు సకాలంలో రాకపోవడం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందకపోవడం అనేది నేడు ఒక సాధారణ విషయంగా మారిపోయింది. పదవి విరమణ చేసిన తర్వాత ప్రశాంతంగా గడపాల్సిన పెన్షనర్లు తమ సొంత డబ్బుల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సి రావడం అత్యంత అన్యాయం. ఉదాహరణకు దేశ సేవలో ఇరవై ఐదేళ్ల పాటు పనిచేసిన ఒక బీఎస్ఎఫ్ జవాన్కు రిటైర్డ్ అయిన పదహారు నెలల తర్వాత కూడా పెన్షన్ రాకపోవడం మన వ్యవస్థలోని వైఫల్యానికి అద్దం పడుతుంది. అలాగే తెలంగాణలో ఒక ఏఎస్ఐ గారు రెండేళ్లైనా తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాకపోవడంతో అప్పుల బాధ తలలేక ఆత్మహత్య చేసుకున్న ఘటన సమాజాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఆయన ఒక్కరే కాదు, దాదాపు ఎనిమిది వేల మందికి పైగా పెన్షనర్లు తమ బకాయిల కోసం ఎదురుచూస్తూ మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. ప్రభుత్వాలు ఆర్థిక భారాన్ని తప్పించుకోవడానికి తాత్కాలిక పరిష్కారాల వైపు మొగ్గు చూపుతున్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒకేసారి భారీ మొత్తంలో చెల్లించాల్సి వస్తుందనే ఉద్దేశంతో ఉద్యోగుల పదవి విరమణ వయస్సును యాభై ఎనిమిది నుంచి అరవై, అరవై ఒకటి, అరవై రెండు ఇలా పెంచుకుంటూ పోతున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి ప్రస్తుతానికి డబ్బులు చెల్లించే అవసరం తప్పుతుంది. కానీ భవిష్యత్తులో అది మరింత భారం కావడమే కాకుండా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నాయి. నిధులు లేవని చెబుతూనే మరోపక్క ఉచితాల పేరుతో ఖజానాను ఖాళీ చేయడంపై పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా గారు కూడా తీవ్ర హెచ్చరికలు చేశారు. ప్రజలకు ఉచితాలు కావాలా లేక మెరుగైన మౌలిక సదుపాయాలు కావాలో వారే తేల్చుకోవాలని, ఉచితాల వల్ల రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి కుదేలవుతుందని ఆయన స్పష్టం చేశారు. ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాలు ఉచితాల పేరుతో ఓట్లను కొల్లగొట్టడంపై Supreme court సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎట్టకేలకు జడ్జీలకు, ఇతర సిబ్బందికి జీతాలు ఇవ్వడానికి నిధులు లేవని చెబుతూ మహిళా సన్మాన్ యోజన లేదా లడ్కీ బెహన్ వంటి పథకాలకు కోట్లాది రూపాయలు ఎలా ఖర్చు చేస్తారని న్యాయస్థానం ప్రశ్నించింది. అభివృద్ధిని గాలికి వదిలేసి ఉచితాలతో ప్రజలను సోమరపోతులుగా మార్చడం దేశ భవిష్యత్తుకు ప్రమాదకరమని ధర్మాసనం మండిపడింది. డిఏ బకాయిలు ఇవ్వకపోవడం, పీఆర్సీ నివేదికలను పట్టించుకోకపోవడం, ఐఆర్ మంజూరు చేయకపోవడం వంటి చర్యల వల్ల ఉద్యోగులు కోర్టులను ఆశ్రయించాల్సి వస్తుంది. ఇక కోర్టులు వడ్డీతో సహా బకాయిలు చెల్లించాలని ఆదేశిస్తున్నా అమలులో మాత్రం జాప్యం జరుగుతూనే ఉంది. సంక్షేమ పథకాలు అవసరమే, కానీ అవి నిజంగా ఆపదలో ఉన్న పేదలకు, రైతులకు, ప్రకృతి వైపరీత్యాల బాధితులకు మాత్రమే అందాలి. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వ ఆదాయాన్ని బడ్జెట్ పరిమితులకు లోబడి ఖర్చు చేయాలి. ఒక వర్గానికి మేలు చేయడం కోసం మరో వర్గాన్ని, ముఖ్యంగా దేశ అభివృద్ధికి వెన్నెముకగా నిలిచే ఉద్యోగ వర్గాన్ని బలి చేయడం సరికాదు అని వారు వాపోతున్నారు. ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయాలకు స్వస్తి పలికి శాశ్వత ఆర్థిక పరిష్కారాల వైపు అడుగులు వేయాలని ఉద్యోగులు కోరుచున్నారు. తెలంగాణ ప్రభుత్వం మరియు ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఉద్యోగ సంఘాలతో, పెన్షనర్ల సంఘాలతో చర్చలు జరిపి పెండింగ్లో ఉన్న అన్ని ఆర్థిక బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ లోకం కోరుకుంటుంది.